తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరో వైద్య విద్యా కుసుమం నేలరాలింది. ఎన్నో ఆశలతో ఎంబీబీఎస్ చదివేందుకు వచ్చిన ఆ విద్యార్థి తోటి విద్యార్థులంతా పరీక్షల్లో పాస్ అయితే తాను మాత్రం సెకండ్ ఇయర్ పరీక్షల్లో ఫెయిల్ అయ్యానని తీవ్ర మనస్తాపం చెందాడు. అంతే మానసికంగా కుంగిపోయిన అతడు పురుగుల మందు తాగి తను చాలించాడు. ఈ విషాద ఘటన విజయనగరం జిల్లా నెల్లిమర్ల మీమ్స్ మెడికల్ కాలేజ్లో చోటు చేసుకుంది. ఇక ఆత్మహత్య చేసుకునే ముందు అతను రాసిన లేఖ కన్నీరు పెట్టిస్తోంది. అమ్మా నాన్న నన్ను క్షమించండి, బతకాలంటే భయమేస్తోంది. గత పది సంవత్సరాలుగా మిమ్మల్ని చాలా అంటే చాలా కష్టపెట్టాను, బాధ పెట్టాను. నా వల్ల ఇంట్లో సంతోషం, ప్రశాంతత లేదు. నా వల్లే మీకు ఆరోగ్యం కూడా బాగుండట్లేదు. ఎంతో కష్టపడి చదువుదామన్నా చదవలేకపోతున్నా. రకరకాల ఆలోచనలు నా చుట్టూ ఉన్న వాళ్ళను ఏదో విధంగా బాధ పెడుతూనే ఉన్నాయి. ఆందోళన, కోపం, బాధ, భయం ఎందుకు ఎక్కువైపోతుందో తెలీదు. చనిపోవాలనే ఆలోచనలు నన్ను వెంటాడుతున్నాయి. కానీ ఎవ్వరికీ చెప్పలేదు. నా వల్ల ఇప్పటికే తమ్ముడు కూడా ఎంతో బాధపడుతున్నాడు. నా కోసం మీరెంతో చేశారు, కానీ నేను మాత్రం మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నా. మీ నిద్ర, ఆరోగ్యం అన్నీ నా వల్లే పోతున్నాయి. అందుకే బతకాలంటే భయమేస్తోందమ్మా. నాలాంటి పిచ్చోడు ఉండకూడదు. మీరు ఆనందంగా ఉండడమే నాకు కావాలి. డాడీ, అమ్మ నన్ను క్షమించండి. ఇది ఓ మెడికల్ కాలేజ్ విద్యార్థి రాసిన చివరి లేఖ. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మీమ్స్ మెడికల్ కాలేజ్కి చెందిన అటుకూరి సాయి మణిదీప్ అనే విద్యార్థి ఎంబీబీఎస్ చదువుతున్నాడు. విద్యార్థి సాయి మణిదీప్ స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు. కాలేజీ వసతి గృహంలోని తన గదిలో తలుపులు బిగించుకున్న సాయి మణిదీప్ ఎంతకు తలుపులు తీయకపోవడంతో తోటి విద్యార్థులంతా ఆందోళన చెందారు. ఆ తర్వాత తలుపులు పగలగొట్టి చూసేసరికి సాయి మణిదీప్ అపస్మారక స్థితిలో పడి ఉండటం గుర్తించారు. వెంటనే మీమ్స్ యాజమాన్యానికి సమాచారం అందించి ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే అతడు మృతి చెందినట్లుగా ధృవీకరించారు. సాయి మణిదీప్ రెండో ఏడాది ఎంబీబీఎస్ పరీక్ష ఫెయిల్ అయ్యాడని, దీంతో మానసికంగా ఆందోళనకు గురైనట్లుగా తెలుస్తోంది. అయితే పరీక్షలో ఫెయిల్ అయినా తాను తప్ప తోటి విద్యార్థులంతా చదువు పూర్తి చేసి వెళ్లిపోతారని మృతుడు సాయి మణిదీప్ తీవ్ర మనస్తాపానికి గురైనట్లుగా సమాచారం. ఈ క్రమంలోనే పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడుంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తమ కుమారుడు వైద్య వృత్తిలో స్థిరపడతాడని ఆ తల్లిదండ్రులు ఎంతో సంబరపడిపోయారు. మరికొన్ని రోజుల్లో ఎంబీబీఎస్ పట్టా పుచ్చుకుని రోగులతో పాటు తమకు కూడా వైద్య సేవలు అందిస్తాడని ఆశపడ్డారు. అయితే వారి ఆశలు అడియాసలయ్యాయి. చేతికందొచ్చిన కొడుకు బలవన్మరణానికి పాల్పడటంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమ ధైర్యం, తమ ఆశ, తమ భవిష్యత్తు నువ్వే అనుకుంటే ఇలా చేసావేంటి మణిదీప్ అంటూ గుండెలు పగిలేలా బాధపడుతున్నారు.